మా చాకమ్మకి ఎన్ని కష్టాలు వచ్చినాయో. బయట క్రాకర్స్ సౌండ్లకి మా వాడు సైలెంట్ అయిపోయి పిల్లిలా కూర్చున్నాడు, కుక్క పిల్ల కాస్త. చాకమ్మ డామ్ ఏమంది? అమ్మో డామ్ ఎక్కడొచ్చిందమ్మా తల్లులు? అమ్మో వాళ్ళ నాన్న బండి సౌండ్ కూడా వస్తుందండి. ఇప్పుడు చూడండి ఎలా వెళ్తాడో. చాకీ ఇగో నానేడి ఎక్కడో ఉందండి బండి, మీరు నమ్మరు. అది ఇప్పుడు వచ్చింది ఇంటి ముందుకి. రోజు గేటు దగ్గరికి పరిగెడతాడు. ఇవాళ క్రాకర్ సౌండ్కి ఎందుకు అస్సలు వెళ్ళలేదు. మీరు చూస్తారు కదా వాళ్ళ నాన్న రాగానే ఎలా పరిగెడతాడో. అమ్మయ్య లేచాడు. అరే డాడీ తొందరగా రారా, అందరూ డాములు వేసేస్తున్నారు, నాకు భయం వేసేస్తుంది. నేను ఇవాళ డోర్ దగ్గరికి రాను, నువ్వే లోపలికి వచ్చేయి. చౌకి నాన్నని పిలిచే, అమ్మ వచ్చేయమను. ఏడి రమ్మని వెళ్ళు. చౌకి వెళ్ళి డోర్ దగ్గరికి వెళ్తావు కదా నాన్న, పిలు నాన్నని పిలు, వెళ్ళు. అమ్మయ్యా అమ్మయ్య ధైర్యం వచ్చింది. అయ్య బాబోయ్.